అనంతపురం రూరల్ పిఎస్ పరిధిలోని అక్కంపల్లి నుంచి సదాశివ కాలనీ పోయే రూట్లో గత రాత్రి కుమ్మరి నాగరాజు కుమ్మరి సురేష్ అనే వ్యక్తి దారుణంగా హత్య హత్యగావించబడ్డాడు. ఈ విషయంలో ఈరోజు ఉదయం వాళ్ళ ఫాదర్ సురేష్ వాళ్ళ ఫాదర్ ఎరుసం అనే వ్యక్తి ఫిర్యాదు చేయడం జరిగింది తన కొడుకు హత్య గురించి. ఈ కేసులో ఒక ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మన అనంతపురం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మూడు టీంలుగా ఏర్పడి ఇమ్మీడియట్గా ఒక ఆరు గంటల్లోనే ఈ కేసు ఛేదించడం జరిగింది. అయితే దర్యాప్తులో చాలా విస్తు విస్తుగొలిపే విషయం మనకు బయటపడినాయి మనకు. ముఖ్యంగా ఈ సురేష్ భార్య అనిత బావ ఫకృద్దీన్ అనే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకొని ఈ దీనివల్ల ఈ యొక్క భర్త అంటే చనిపోయిన సురేష్ ఎక్కువ వేదన గురి చేసేవాడు. దీనివల్ల ఆమె వేదన భరించలేక బావ ఫకృద్దీన్తో ఎలాగైనా హత్య చేయాలనే ఉద్దేశంతో గత రాత్రి ఇతను అక్కంపల్లిలో ఇక్కడ కలందూరు రోడ్లో అతను ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టుకుని ఉంటాడు. అతను రాత్రి పది గంటల తర్వాత అతని ఆ ఫాస్ట్ సెంటర్ క్లోజ్ చేసిన తర్వాత తిరిగి ఇంటికి పోయే క్రమంలో అర్ధరాత్రి ఈ యొక్క హత్య గావించడం జరుగుతుంది. దీనికి సంబంధించి దీనికి సంబంధించి అతను మోటార్ సైకిల్ వెళ్తుంటే అతను బావ ఫకృద్దీన్ అనే వ్యక్తి మధ్యలో దాడి చేసేసి అతన్ని ఒక పెద్ద బండరాయితో అతన్ని హత్య జరుగుతుంది. అయితే ఈ స్క్రూ డ్రైవర్తో కూడా రెండు చోట్ల పడడం జరిగింది. అయితే ఈ రోజు ఆ టీం ఫామ్ చేసిన తర్వాత శేఖర్ ఆధ్వర్యంలో ఎస్ఐస్ స్టాఫ్ అంతా కలిసి ఒక ప్రత్యేకమైన దర్యాప్తు బృందం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు మధ్యాహ్నం ఆ ఆటోలో వెళ్తుంటే వీళ్ళు బల్లా రోడ్లో అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఇక శేఖర్ వాళ్ళ బృందం అంతా కూడా చాలా చాక- చాకచక్యంగా వాళ్ళు ముద్ర పట్టడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే వివాహేతర సంబంధమే ఈ హత్యకు దారితీసిందని చెప్పి మా దర్యాప్తు తెలియంది. చే- హత్య జరిగిన ఫిర్యాదు ఇచ్చిన ఆరు గంటల లోపలనే ముద్దాయిలను చేజ్ చేసి అరెస్ట్ చేయడం అనేది వెరిఫై చేస్తాం. అది కూడా ఇంకా ప్రస్తుతానికి అయితే ఇంకా విచారిస్తున్నాము. ఆ బాబు ఫకీర్ అతని పేరు. అతని పెళ్లి కాలేదు. ఇతను వచ్చేసి సురేష్ పెళ్లి అయింది, భార్య ఉంది. ఆయన ద్వారా హత్య చేయడం జరిగింది. గత సంవత్సరం ఇద్దరు భార్య, ఇతను చనిపోయిన సురేష్ భార్య అనిత ప్లస్ బాబు ఫకృద్దీన్ వల్లే దీనిలో మనకు మెయిన్ పాత్ర చేసింది. అతనితో హత్య చేయించబడింది అన్నమాట ఈ కేసు.